ఏమండి, బైబిల్ విషయంలో ప్రత్యేకించి సమాజానికి ఉన్నటువంటి అభిప్రాయాలు ఎలాంటివి అన్నప్పుడు, ఇది ఒక మత పుస్తకం, ఇది ఒక వర్గానికి సంబంధించిన పుస్తకం, లేదంటే ఇది తక్కువ కులాల వారు నమ్ముకునేటువంటి పుస్తకం అనేటువంటి అభిప్రాయాలు మనం చూస్తున్నాం. ఇది చాలా తప్పండి. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే, బైబిల్లో బాల్య దశలో ఎలా ఉండాలో చెప్పబడింది, యవన దశలో ఎలా ఉండాలో చెప్పబడింది, అలాగే మధ్య వయస్సులో మనం ఎలా ఉండాలో చెప్పబడింది, అలాగే వృద్ధాప్యంలో ఎలా ఉండాలో చెప్పబడింది. ఒక్క మాటలో చెప్పాలంటే తల్లి గర్భం నుంచి భూమి మీదకి వచ్చిన నాటి నుండి ఏమండి శ్మశానానికి చేరేంత వరకు ఒక మనిషి తన జీవితంలో ఏ దశలో ఎలా ప్రవర్తించాలో అన్నిటి గురించి వ్రాయబడి మన చేతిలోకి వచ్చిన గ్రంథమే బైబిల్. దీన్ని ఏమనొచ్చు అన్నప్పుడు మనిషి బ్రతుకు పుస్తకం అనొచ్చు. ఎందుకు? మనిషి బ్రతుకును గురించి తెలియజేసిన గ్రంథం.